మళ్ళీ ఫోటో
మళ్ళీ ఫోటోది.
ఒక్కసారి.
వీడియోది ముంగట ముంగట.
అన్న మాట్లాడు.
ఈరోజు చెలిమి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇరవై డెబ్బయో కార్యక్రమం ఇది. ఈరోజు మన గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ప్రజ్ఞాపూర్ వాసి సంబంధించిన గుజ్జేటి సత్యనారాయణ వారు పదకొండు సంవత్సరాల కిందట ఆరోగ్యం బాగాలేక చనిపోవడం జరిగింది. వారి యొక్క సతీమణి సుమలత గారు, వారికి పెద్ద కొడుకు గుజ్జెటి సాయి గత ఏడు ఎనిమిది సంవత్సరాల కిందట నుంచి అనారోగ్యం క్షీణించింది. ప్రస్తుతం రెండు కిడ్నీలు కూడా ఖరాబ్ అయినాయి. వారు ఆర్థిక భరోసా గురించి గత కొంతకాలం నుంచి వివిధ వ్యక్తులను సంప్రదించడం జరిగింది. అందులో భాగంగా మన చెలిమి ఫౌండేషన్ మంగళంపల్లి సత్యనారాయణ గారు చెలిమి ఫౌండేషన్ సంప్రదించంగా ఈరోజు వారికి ఆర్థిక భరోసా ఇవ్వాలని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వారికి చి- ఇంకో చిన్న కొడుకు ఉన్నాడు, ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా చదువుతున్నారు. సో ఇది రెండు కిడ్నీలు ఖరాబ్ కావడం అనేది చాలా దిగ్భ్రాంతికరమైన విషయం. ఆరోగ్యం కూడా సహకరించట్లే. ఆర్వీఎం హాస్పిటల్ కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఆయన ప్రస్తుతం ఇది ఈ పరిస్థితి కాబట్టి మన కొంత భరోసా ఇవ్వాలని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. Thank you.